హాయ్ అండి. అమెరికాలో ట్రంప్ ఏం పనులు చేస్తున్నాడు తెలుసా? భర్త జాబ్ కోసం వెళ్తే డిపెండెంట్ వీసా కింద భార్య వచ్చిన దానికి అక్కడ వెళ్ళిన వాళ్ళకి బ్యూటీ పార్లర్ పెట్టుకోవడం, లేదంటే ఎక్కడన్నా వాళ్ళకి వంట మనుషులుగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలా ఎగస్ట్రా పనిచేసి వాళ్ళు డబ్బు సంపాదించిన వాళ్ళ ఆస్తుల వివరాలన్నీ ఆధార్ కార్డులు, వాళ్ళకి అక్కడ ఏవైతే ఐడీలు ఉంటాయో ఐడీలు చూసి వాళ్ళ శాలరీ ఎంత, వీళ్ళు ఎంత ఇన్కమ్ చేశారు, ఎంత వీళ్ళు దాచారు, ఎక్కడెక్కడ వీళ్ళు డబ్బులు కొన్నారు, ఎంత వీళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు అనే లెక్కలన్నీ తీస్తున్నట్ట. అది పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ కూడా దిగజారుతున్నాడు ట్రంప్. అందుకని భారతీయులందరూ 6 గంటలు పనిచేయాలంటే వీళ్ళు 8 గంటలు కానీ ఇలా ఓటీలు కానీ ఏదైనా చేస్తే కనుక అవి ఎలా చేశారు, చట్టవిరుద్ధంగా చేశారా, ఎలా సంపాదించారు అని చెప్తున్నారట. నిన్న ఎవరో ఒకళ్ళు చెప్తున్నారు. ఇంకా ఏముంటాం, పిల్లలకి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఇక్కడ ఉంటాం. ఇప్పుడు పుట్టే పిల్లలకి గ్రీన్ కార్డు ఇవ్వనప్పుడు ఇక్కడ ఉండాల్సిన అవసరం మాకేంటి, అందుకని మేము ఇండియాకు వచ్చేస్తాము అని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, ఉన్ననాళ్ళు అక్కడ సంపాదించుకుని ఇప్పుడు మీరందరూ వచ్చి ఇక్కడ పడితే మా ఉద్యోగాలు ఏమవ్వాలి, ఇక్కడ మేము తినడానికే లేకపోతే మళ్ళీ మీరందరూ వచ్చి పడతారా అంటున్నారు ఇక్కడ వాళ్ళు వాళ్ళని. అంటే అమెరికా వెళ్ళి సెటిల్ అవుదాం అనుకున్న వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చినా కూడా సొంత ఊర్లలో కానీ సొంత రాష్ట్రాల్లో కానీ మీకు సానుభూతి లభించినంత ఇదిగా మనుషుల్లో ప్రవర్తనలు తయారైనాయి. సంపాదించుకుని ఉన్నప్పుడు మీకు మీరు సంపాదించుకుని మీకు మీరు భూములు కొనుక్కున్నారు, మాకేమైనా దానివల్ల ఒరిగిందా? కానీ ఇప్పుడు మీరు రావడం వల్ల మాకేమైనా లాభం కలిగిందా? ఇప్పుడు మీరు రావడం వల్ల మాకు నష్టాలే జరుగుతాయి కానీ మాకేం లాభాలు రావు సొంత ఊర్లకు వచ్చి. అందుకని మీరు అక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకోండి అంటున్నారు ఇక్కడ వాళ్ళు. ఇవి నా కల్పితాలు కాదు, నేనేమి వ్యతిరేకత కాదు, నా తమ్ముడు కూడా అమెరికాలోనే ఉన్నాడు. నేను చెప్పేది ఏంటి అంటే మనుషుల్లో ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయి. ట్రంప్ తీసుకునే ఒక్కొక్క నిర్ణయాల్లో మార్పులు, మన మొత్తం అంతా అన్ని సీఈఓలు సంబంధించి అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి ఎక్కువ తెలుగు వాళ్ళకంటే కూడా INDIANS కంటే కూడా మన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి మీటింగ్ పెట్టట. అలాగే తెలుగు వాళ్ళని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తున్నాడు. అయినా కూడా మన బలము, మన చదువు, మన తెలివితేటలు ఎవరికైనా ఉన్నాయంటారా? ఎక్కడికి వెళ్ళినా మనం బ్రహ్మాండంగా ఉపయోగపడతాం. అందుకని ఎవరు దాని గురించి మీరు వరి అవ్వకుండా చక్కగా మన దేశం మనకి ఏది చేసుకున్నా మన అడిగేవాళ్ళు లేడు. ఎక్కడికొచ్చి మనం బతికినా చక్కగా బతికేస్తాం మనం. అవునంటారా కాదంటారా చెప్పండి.
అందుకని ట్రంప్ అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని కంగారు పడాల్సిన అవసరం లేదు. చక్కగా చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు బ్రహ్మాండంగా చదివేసుకోండి, వచ్చేయండి. ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నా మనకేం బ్రహ్మాండమైన పిల్లలను తయారు చేయొచ్చు మనం. లేదు ఏదైనా కంపెనీలో ఉద్యోగం వచ్చినా చేసుకోవచ్చు, ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు డబ్బున్నవాడు. బోల్డు సదుపాయాలు ఉన్నాయి మనకి ఇండియాలో. మనం చేయక ఒకళ్ళ కింద పనిచేయడం అలవాటు పడ్డాం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి. అలా కాకుండా మనం సొంతంగా తయారు చేసుకోవాలంటే పేపర్ ప్లేట్ మిషన్ పెట్టుకున్నా మనం బతికేయగలం. అర్థమైందా? అంతేగాని ఈ రోజు ఉన్న యూత్ మనం బతకలేమేమో, ఎలా ఉంటుంది పరిస్థితులు ఏంటి అనుకుంటున్నారు. ఒక్క పేపర్ ప్లేట్ మిషన్ ఇంట్లో పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఆదాయం. జనం పొద్దున్న లేచిన కానించి దాని గురించే బతుకుతున్నారు. పేపర్ ప్లేట్ లేదే, పేపర్ కప్స్ లేదే ఆవలేవు. అది నేను చెప్పొచ్చేది ఏంటంటే, అమెరికా వెళ్ళిన వాళ్ళు బాధపడి గ్రీన్ కార్డ్ లేకపోతే ప్రపంచం లేదు, మా పిల్లలు అక్కడ వాళ్ళు అవ్వలేకపోయారే, అమెరికా పౌరసత్వం లేకపోయిందే అని ఇంకా బాధపడుతున్నారే కానీ వీళ్ళని ఇండియన్స్గా పెంచుదామని చెప్పి ఏ ఒక్కడికి బుద్ధి జ్ఞానం లేదు. అంటే డబ్బు ఉంటే సరిపోయింది, ఎమోషన్స్, ప్రేమలు, ఆప్యాయతలు అనేవి వాళ్ళకి అక్కర్లేదు అనిపించేటట్టుగా ఉండబట్టే కాలమంతా ఇలా తిరుగుతుందని నా అభిప్రాయం. తప్పుగా ఎవరు తీసుకోమాకండి. వాళ్ళకి పెదనాన్నలు, పెద్దమ్మలు, వాళ్ళతో వీళ్ళతో సఖ్యతగా ఉండాలి అని అనుకోకపోవడం, ఇలా ఫ్యామిలీ అంతా దూరం అవటం, అక్కడ ఒకసారి అప్పుడొకసారి వచ్చి హాయ్ అంటే హాయ్ అనిపించుకోవడం, ఇలా జనరేషన్ గ్యాపులు ఎక్కువైపోయి మనలో కూడా చాలా తేడాగా ఉంటున్నామేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. అందుకని చక్కగా పిల్లలు మంచిగా పెరుగుతారు, మంచి వాతావరణంలో చదువుకుంటారు, నీట్నెస్కు అక్కడ బాగుంటుంది, మాకు చాలా నీట్గా ఉంటుంది, ఏ రకమైన దుమ్ము ధూళి ఉండదంటే ఇక్కడ ఇండియాలో ఉంచుకోవద్దని ఎవరు చెప్పారు? నీ డస్ట్బిన్ కవరు నీ దగ్గరే ఉంచుకుని ఎక్కడే చెత్త బ్యాగ్ ఉందో అక్కడ సొంతంగా పనులు చేసుకున్నప్పుడు ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు అలా చేసుకుంటే మన దేశానికి కూడా అలాంటి రోడ్లు, అలాంటి భవనాలు అలాంటివి రావంటారా? కానీ మనకి స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛను మనం ఎలా వాడుకుంటున్నామంటే మన ఇష్టారాజ్యంగా వాడుకుంటున్నాం. ఆ ఇష్టారాజ్యాన్ని తగ్గించి ఎదుటివాడికి ఇబ్బంది కలిగించకుండా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు కరెక్ట్గా అన్నీ ఉంటాయని నా ఉద్దేశం. అందుకని అమెరికా వెళుతున్న వాళ్ళు డబ్బు ఎక్కడ దాచారు, మీరు ఏం చేశారు, ఎంత ఉద్యోగం చేశారు, ఎంత ఉద్యోగం చేస్తే ఎంత సంపాదించారు, మీ భార్య మీ మీద డిపెండెంట్ వీసా మీద వచ్చిన ఆవిడ ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు చేసిందా, ఇవన్నీ డబ్బులు లెక్కలు అన్నీ లాగుతున్నట్ట కొంచెం అన్నీ చూసుకోండి. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకేనా? ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇండియా ఉన్నదే జనం ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళందరికీ చక్కగా రమ్మని బోల్డన్ని సదుపాయాలు కల్పిస్తుంది. ఓకే.